ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
ఒక ఇరుకైన దారి నా పయనానికి స్వాగతం పలికింది. ఆలోచనల అడుగులేసుకుంటూ దారి పొడవునా పయనమయ్యాను. ఆలోచనల అడుగులేసుకుంటూ దారి పొడవునా పయనమయ్యాను. అప్పుడు ఆలోచనల ప్రవాహానికి మనసే రహదారి అని తేలింది. ఆలోచనలు అంతా ఒక మనసు పెట్టె. అది గతం ఉత్పత్తి చేసిన తీయని జ్ఞాపకాల తేనె తుట్టె. మనసంటే గతమే. అది అనేక అనుభవాల మూట, ఎన్నెన్నో జ్ఞాపకాల పూదోట. మనసొక ఊట బావి, ఆలోచనలన్నీ ఊటలే. మనసొక ఊటబావి, ఆలోచనలన్నీ ఊటలే. ఊటలు ధారలై, వరదలై, నదులై ఎంత పొంగి పొరలినా, కాలం రహదారిపైన దశాబ్దాలు కరిగినా, శతాబ్దాలు విరిగినా ఆలోచనకు సత్యం అంతుచిక్కలేదు. కారణం, ఆలోచనే సత్యంకు అడ్డుగోడ. ఆలోచన బతికితే సత్యం అవగతం కాదు. ఆలోచన అంతం అయితే గాని ఉన్న సత్యం అనుభవంలోకి రాదు. ఆలోచన అంతం అవ్వాలంటే ఆలోచన విశ్వరూపం అగుపడాలి, అది అర్థం కావాలి. మరి ఆలోచన అంటే ఏమిటని ఆలోచన చేస్తున్నా. మూడు ముక్కలైన కాళం వేళ్ల సందుల్లోంచి భవిష్యత్తంతా గతంలోకి జారిపోతూనే ఉంది. మూడు ముక్కలైన కాలం వేళ్ల సందుల్లోంచి భవిష్యత్తంతా గతంలోకి జారిపోతూనే ఉంది. కానీ ఆలోచన స్వరూపం అగుపడలేదు. కారణం, ఆలోచన అగుపడటానికి ఆలోచనే అడ్డుగోడ. ఆలోచన ఒక మనసు పొర, నిరంతరం అదే సత్యానికి అడ్డుపడే తెర. ఆలోచన అంతా ఒక చీకటి పొద, అది నిరంతరం మనసు చేసే రొద. నిజానికి మనసొక నిశ్చల నీటి చెరువు, దానికో ఆలోచన రాయి తగిలి అది అనంతంగా సాగే అలల బరువు. ఆలోచన మనసు మీంచి ఈదినందుకు అది తీసుకొచ్చేది అంచుల వద్ద ఆగిపోయే నురుగు. నురుగే నిద్రలోని కల, అది మనసు రూపొందించిన వల. కలలన్నీ ఆలోచనలే, ఆలోచనల అంతిమ అవశేషాలే, అచేతన రూపాలే. నీటి చెరువు నిశ్శబ్దమైనప్పుడే నీటి అడుగు భాగం అగుపడుతుంది.
మనసులో ఆలోచన లేక నిర్మలమైనప్పుడే మనసు వెనకున్న ఆత్మ కనబడుతుంది. నీటి చెరువు నిశ్శబ్దమయ్యేది నీటి అలలు లేనప్పుడే. మనసు నిశ్శబ్దమయ్యేది మనసు లేని స్థితిలోనే. మనసు లేని స్థితి అంటే మనిషి లేని స్థితి. మనసంటే మనిషి, మరి మనిషి అంటే మనసు. మనసే నేను, నేను ఎవరో తెలిసేదాకా. కానీ నేను అంటే అహం. అహంకారం అంటే మనసు ఉపరితల ఆకారం. అహంకారం అంటే మనసు ఉపరితల ఆకారం. దానికదే రూపొందించిన ఓ పెద్ద కారాగారం. అహంకారం అంతమైన క్షణంలో సత్యానుభవం సంభవిస్తుంది. అహంకారం అంతమైన క్షణంలో సత్యానుభవం సంభవిస్తుంది. అది అనుభవమని గ్రహించిన మరుక్షణంలో అది కూడా అసంభవం అవుతుంది. అహంకారం అంతమైనప్పుడు అనుభోక్త లేడని తెలుస్తుంది. అనుభోక్త లేనప్పుడే సత్యానుభవం ప్రవహిస్తుంది. క్రియ ఉంది కానీ కర్త లేడు. క్రియ ఉంది కానీ కర్మ లేడు. కారణం కర్త కర్మ క్రియలన్నీ ఒకటే. అనుభవించేవాడు అనుభవం పొందేవాడు ఒకటే. చూసేవాడు చూడబడేవాడు ఒకటే. కర్త కర్మ క్రియలన్నీ మనసు విభజించి పాలించే రాజ్యాలు. కర్త కర్మ క్రియలన్నీ మనసు విభజించి పాలించే రాజ్యాలు. మనసు గీసిన గీతలు అవి కాలానికి కోతలు. కాలం కూడా మనసు క్షేత్రంలోనిదే. కాలం అంటే ఆలోచనకి ఆచరణకి మధ్యన ఉన్న విరామం. కాలం అంటే ఆలోచనకి ఆచరణకి మధ్యన ఉండి మనసే పూరించలేని అగాధం. ఆలోచనే ఆచరణ అయినప్పుడు అక్కడ విరామమే లేదు. విరామమే లేనప్పుడు కాలమే లేదు. కాలమే లేనప్పుడు అక్కడ కర్త లేడు, కానీ క్రియ ఉంది. కాలమే లేనప్పుడు అక్కడ కర్మ కూడా లేడు, కానీ క్రియ ఉంది. అనుభోక్తగా ఉండి సత్యాన్ని అనుభవం పొందడం అసాధ్యం. అనుభోక్తగా ఉండి సత్యాన్ని అనుభవం పొందడం అసాధ్యం. అనుభవం అనుభవ ప్రవాహం కాదు. అనుభవం అనుభవ ప్రవాహం కాదు. అవి రెండూ వేరు వేరు. అనుభవం అంటే నామవాచకం, అనుభవ ప్రవాహం అంటే క్రియావాచకం. ఒకటి గతమైతే మరొకటి వర్తమానం.
గతమంతా ఒక సామూహిక జ్ఞాపకం. గతమంతా ఒక సామూహిక జ్ఞాపకం. జ్ఞాపకం గతం చేసిన ఉత్పత్తి. గతమంటే నిన్న, నిన్న అంటే క్షణకాలం కిందటి నుంచి గతకాలపు అంచు వరకు. గతం అంటే నిన్న, నిన్న అంటే క్షణకాలం కిందటి నుంచి గతకాలపు అంచు వరకు. అది ఎంత మధురమైనా అది ఉంటే వర్తమానం వికసించదు. జీవితం వర్తమానం. వర్తమాన స్థల కాల ఆవరణ పరిధి క్షణంలోని 1000వ వంతు స్వేచ్ఛా క్షేత్రం. అసలక్కడ కాలమే లేదు, స్థలమే లేదు. కాలమంటే మనసే కదా. కాలమంటే మనసే కదా. మనసు ఉంటే అక్కడ వర్తమానం ఉండదు. వర్తమానమే లేనప్పుడు అక్కడ జీవితం ఉండదు. మృతప్రాయమైన గతమే అక్కడ రాజ్యమేలుతూ ఉంటుంది. కానీ గతం అడుగు పొర కింద జీవితం పారుతూ ఉంటుంది. వర్తమానమే లేనప్పుడు అక్కడ జీవితం ఉండదు. మృతప్రాయమైన గతమే అక్కడ రాజ్యమేలుతూ ఉంటుంది. కానీ గతము అడుగు పొర కింద జీవితం పారుతూ ఉంటుంది. మంచిదైనా చెడ్డదైనా ఆలోచన ఎప్పుడూ ఆటంకమే అనుభవం పొందటానికి. మంచిదైనా చెడ్డదైనా ఆలోచన ఎప్పుడూ ఆటంకమే అనుభవం పొందటానికి. అనుభవ ప్రవాహాన్ని అనుభవంగా మార్చేందుకు చట్రాలను సాంచెలను పట్టుకొని క్షణక్షణం అవకాశం కోసం మనసు గుంటనక్కలా పొంచి ఉంటుంది. మనసుకు ఎప్పుడూ విభజించి పాలించడం వెన్నతో పెట్టిన విద్య. పేరు పెట్టడం, నామకరణం చేయడం విభజన రేఖనే. పేరు పెట్టడం, నామకరణం చేయడం విభజన రేఖనే. ఒకే ఆవరణను రెండుగా చీల్చడమే. విభజనలోనే సంఘర్షణ మొలకెత్తి యుద్ధానికి దారితీస్తుంది. చీల్చడంతోనే పోలికలు మొదలై భేదభావాల పునాది పుట్టుకొస్తుంది. మనసెప్పుడూ పాతదే. పాతదంటే మనసుకు ప్రాణం. పాతదే దానికి నిరంతర గానం. మనసెప్పుడూ పాతదే. పాతదంటే మనసుకు ప్రాణం. పాతదే దానికి నిరంతర గానం. అది పాతదాన్ని విడిచిపెట్టదు. అంచేత అది కొత్తదాన్ని కనిపెట్టదు. కొత్తది ఎప్పుడు మనసుకు ఆవలి తీరాన పుట్టుకొచ్చేది. కొత్తది ఎప్పుడు మనసుకు ఆవలి తీరాన పుట్టుకొచ్చేది. హృదయం స్పందిస్తుంది, మనసు ప్రతిస్పందిస్తుంది. అజ్ఞేయమైన దాన్ని హృదయమే ఆవిష్కరిస్తుంది. అప్పుడు మనసు కేవలం దాన్ని గ్రహిస్తుంది.
టుపుక్కున తెంపి దానిని చేతిలో పట్టుకుంటుంది. మనసు పెట్టెలో దాన్ని దాచి పెట్టుకుంటుంది. అటుపైన అదే అనుభూతి ముద్దగా రూపుదిద్దుకుంటుంది. అనుభూతి విత్తనానికి మొలిచే వృక్షమే ఆలోచన. అనుభూతి విత్తనానికి మొలిచే వృక్షమే ఆలోచన. అది అనుభూతికి ప్రతిక్రియ. ఆలోచన లక్ష్యం మళ్ళీ అదే అనుభవం కోసం. ఆలోచన లక్ష్యం మళ్ళీ అదే జ్ఞాపకం కోసం. ఆలోచన ప్రయాణం పాత నుంచి పాతకే, జ్ఞాపకం నుంచి జ్ఞాపకానికే. అనుభూతి నుంచి అనుభూతికి సాగే ప్రయాణం అనుభవం పొందడం కాదు. అనుభూతి నుంచి అనుభూతికి సాగే ప్రయాణం అనుభవం పొందడం కాదు. అనుభవ ప్రవాహం అనుభూతి కాదు. ప్రవాహం ఆగిపోయాక మిగిలిపోయే సారమే అనుభూతి. అది ఒక జ్ఞాపకం, ఒక నామిక. అది ఒక జ్ఞాపకం, ఒక నామిక. కానీ అనుభవ ప్రవాహం ఒక అనామిక. మనసు అనేది అనేక అనుభూతుల పెట్టె, అనేక అనేక అనుభవాల తుట్టే. మనసు అనేది మళ్ళీ మళ్ళీ అదే అదే కావాలనే నిర్విరామ ప్రయాణం. దాని ఉనికి కోసం, దాని అస్తిత్వ తపన కోసం, దానికదే ఆహారమయ్యే నిర్విరామ విరాళం. మనసు కూడా పదార్థమే. దానికి ఆకలుంది. దాన్ని అదే ఎంత తిన్నా తరగదుగాక మరింత పెరుగుతుంది. దేహం ఒక పదార్థం. దాని తూకం తక్కువైనప్పుడు పూరించేందుకు దానికి మందు ఉంది. అది పదార్థమే. మనసు పదార్థమే. దానికి పిచ్చిలేసినప్పుడు దానికి మందు ఉంది. అది పదార్థమే. నా ఇల్లు, నా దేహం, నా మనసు. నా ఇల్లు, నా దేహం, నా మనసు. ఓహ్, నాకు తెలియకుండానే నేను ఎన్నెన్ని సరి మాటలు పలికాను. అదే మిథ్యలో ఎంతకాలం కులికాను. ఇల్లు నేను కానందుకే అది కొంతకాలం నాది అయ్యింది. ఇల్లు వేరు, నేను వేరు. అందుకే వ్యక్తంలో అది నాది అన్నాను. దేహం నేను కానందుకే అది కొంతకాలం నాది అయ్యింది. దేహం వేరు, నేను వేరు. అందుకే వ్యక్తంలో అది నాది అన్నాను. మనస్సు నేను కానందుకే అది కొంతకాలం నాది అయ్యింది. మనస్సు వేరు, నేను వేరు. అందుకే వ్యక్తంలో అది నాది అన్నాను. జననం నేను కాదు, అది ఒక దర్వాజా. అక్కడి నుంచే నేను ఒక ఇంట్లో అనే నా ఒంట్లోకి అడుగు పెట్టాను. జననం నేను కాదు, అది ఒక దర్వాజా.
అక్కడి నుంచే నేను ఒక ఇంట్లో అనే నా ఒంట్లోకి అడుగుపెట్టాను. బాల్యం నేను కాదు, అది ఒక దర్వాజా. అక్కడే నాతో తెచ్చుకున్న ఆనందంతో ఆడుకున్నాను. యవ్వనం నేను కాదు, అది కూడా ఒక దర్వాజా. అక్కడ నేను ఒక వసంత కాలంలోకి అడుగుపెట్టాను. ప్రాకృతిక ధర్మానురీత్యా అక్కడే నేను యవ్వన ప్రాయం చిటారు కొమ్మల్లోకి ఎగబాకి మనసు లేని స్థితిని ఎరుక తెచ్చుకున్నాను. మరణం నేను కాదు, అది ఒక దర్వాజా. అక్కడి నుంచే నేను ఎవరికీ చెప్పకుండా దొడ్డిదారిన ఇల్లు విడిచి వెళ్ళిపోయేది. మరి ఏది కూడా నేను కానప్పుడు నేను ఏది? మరి ఏది కూడా నేను కానప్పుడు నేను ఏది? ఇలా అనేకంగా ఆలోచించి మనసు అలసిపోతోంది. అలసిపోయిన మనసు నిద్రపోతోంది. నిద్రపోతోందంటే దాని ఉనికిని కోల్పోతోంది. ఉనికి కోల్పోయిందంటే అది కొంతకాలం అంతమైపోతుంది. అలసిపోయేది, నిద్రపోయేది, అంతమైపోయేది. అలసిపోయేది, నిద్రపోయేది, అంతమైపోయేది ఎప్పుడు కూడా అంతిమ సత్యం కాదు. నిద్ర అచేతన నిశ్చల ముద్ర. మరి నిద్ర కాని నిద్ర చైతన్యం మాత్రమే ఉన్న ఒక ధ్యాన ముద్ర. నేనే చైతన్యమా? నేనే అంతిమ సత్యమా? మనసే ఎన్నెన్నో ప్రశ్నలు వేసేది. మనసే వాటన్నింటినీ సమాధానపరిచేది. సమాధానాలన్నీ పాతవే, వాటిపై రంగులే కొత్తవి.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.